విద్యార్థులు నేర్చుకోవడం ఎప్పుడూ ఆపరాదని, ఎక్కడికి వెళ్లినా కొత్తది నేర్చుకునే అవకాశం ఉంటుందని, దానికోసం ప్రయత్నించాలని, నగదు వంటి భౌతిక వస్తువులు వస్తాయి పోతాయి కానీ నేర్చుకున్నది ఎవరూ మీ నుంచి తీసివేయలేరని గౌరవనీయులు రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అన్నారు. గురువారం మంగళగిరి మండలం కురగల్లు గ్రామంలోని అమృత విశ్వ విద్యాపీఠం అమరావతి క్యాంపస్ మొదటి స్నాతకోత్సవం కార్యక్రమంలో గౌరవనీయులు రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ పాల్గొన్నారు. కార్యక్రమంలో మాతా అమృతానందమయి మఠం యొక్క ప్రధాన కార్యదర్శి పూర్ణామృతానందపూరి, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎంఎస్ విజయేంద్ర పాల్గొన్నారు. అమృత స్కూల్ బిజినెస్ లో ఎంబీఏ పూర్తి చేసిన వారికి గౌరవనీయులు రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ బంగారు రజత పతకాలు, డిగ్రీ పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర గవర్నర్ గౌరవనీయులు ఎస్ అమృతానందమయి దేవి నేడు ప్రపంచంలోని అగ్రశ్రేణి మానవతా నాయకులతో ఒకరిని అన్నారు. అమృత విద్యా సంస్థకు డీమ్డ్ టు బి యూనివర్సిటీ హోదా లభించినప్పుడు ప్రారంభంలో బహుళ విభాగ బహుళ క్యాంపస్ నిర్మాణాన్ని కలిగి ఉన్న మొదటి సంస్థ ఇదేనని తెలిసి నేను సంతోషిస్తున్నానని, నేడు అమృత భారతదేశం అంతటా పదకొండు శక్తివంతమైన క్యాంపస్ల నెట్వర్క్ అభివృద్ధి చెందిందని, వీటిలో వర్చువల్ క్యాంపస్ అమృత హెడ్ గా కూడా ఉంది అన్నారు. ఇది యాభైకి పైగా దేశాల నుంచి విద్యార్థులను కలిగి ఉందన్నారు. నూట యాభై ఎకరాలతో విస్తరించి ఉన్న ఈ అందమైన క్యాంపస్ కు పునాది రాయిని ఫిబ్రవరి ఏడు రెండు వేల పద్దెనిమిదిన అప్పటి ముఖ్యమంత్రి మరియు దార్శనిక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు వేశారన్నారు. అమృతలో ఇప్పుడు నలభైకి పైగా పాఠశాలలు మరియు ముప్పై పరిశోధనా కేంద్రాలు ఉన్నాయన్నారు.